కొబ్బరి అటుకుల పోహాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముడి అటుకులు, జీడిపప్పు, మినప్పప్పు, పచ్చి కొబ్బరి తరుగు, పచ్చిమిర్చి, ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సాల్ట్, శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, వేరుశనగపప్పు, నిమ్మకాయ. ఒక బౌల్ తీసుకొని అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళని వంపేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, మినప్పప్పు, పల్లీలు అన్నీ బాగా ఫ్రై అయ్యింది. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిందండి. తర్వాత పచ్చి కొబ్బరి తరుగు తీసుకున్నాం కదా, కొబ్బరి తరుగు అటుకులకి తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తరుగు అంతా టూ మినిట్స్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తరుగు అంతా కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం అటుకులు నానబెట్టుకున్నటువంటి అటుకులు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం కొబ్బరి తరుగు వాడాం కదండి, పచ్చి కొబ్బరి తరుగు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అంతా మిక్స్ చేసుకోవాలి అటుకులు పట్టేలాగా కొబ్బరి తరుగు అంతా. అటుకులకంతా బాగా కొబ్బరి తరుగు అంతా పెట్టిందండి. తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర తరుగు వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అటుకుల పోహ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.